అనుకోని కలయిక కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మొన్నీ మధ్య పోరుమామిళ్లకు చిన్న పని మీద పోయింటి. పని చూసుకుని బస్టాండ్లో వచ్చాంటే సన్నపురుడి వెంకట్రామరెడ్డి కనిపించా. ఏమబ్బా వెంకట్రామరెడ్డి బావుండవా అని పలకరిస్తి. ఆ వెంకట సుబ్బయ్య ఏమి ఇట్టా వచ్చివి, దా టీ తాగుదాం అని ఆప్యాయంగా పిలిచా. పక్కనే టీ స్టాల్ ఉంటే ఆడికి పోయి టేబుల్ దగ్గర కూర్చుంటిమి. టీ షాప్ అతను టీ ఇచ్చా. ఇద్దరం తాగుతా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటుమి. వెంకట్రామరెడ్డి, నువ్వు పల్లె కథా వస్తువులనే తీసుకుని కథలు నవలలు రాస్తూ ఉంటావు, ప్రత్యేకమైన కారణాలేమైనా ఉన్నాయా అడిగితి. దానికి పల్లెలో పుట్టినందుకు పల్లె రుణం తీర్చుకోవాలి కదా వెంకట సుబ్బయ్య అన్నాడు. ఆయన మాటల్లో పల్లెపై వల్లమాలిన అభిమానం కనపడా. రిటైర్మెంట్ అయినాక తీరిక దొరికింది. కథలు గాని నవలలు గాని ఈ మధ్య రాసినావా అడిగితి. కథాంశాలు చాలానే ఉన్నాయి, రాయాలా చెప్పా. అది సరేగాని వెంకట సుబ్బయ్య, నువ్వు కవిత్వం చాలా చిక్కగా రాస్తావు. నీ ఎదమీటిన రాగాలు, తుమ్మిద పదాలు బాగా పాఠకుల్లోకి పోయినవి. ఉన్నట్టుండి కథలు రాయడం మొదలుపెట్టితివి, విషయం ఏమై ఉంటుంది అడిగా. నేను కథలు రాయడానికి నువ్వు, పాలగిరి విశ్వప్రసాదరెడ్డి ప్రేరణ. నువ్వు ఒక అంశంపై కవిత రాస్తావు, అద్భుతంగా వస్తుంది. అయినా చెప్పాల్సింది పూర్తిగా చెప్పలేకపోయానే అని అసంతృప్తి పడతావు. అప్పుడు కథను ఆశ్రయిస్తావు, కథ రాస్తావు. అది సంచలనం సృష్టిస్తుంది. అప్పుడు కూడా తృప్తి కలగదు. అదే అంశాన్ని విస్తృతంగా చెప్పడానికి నవల రాస్తావు. నేను అలాగే కవితలో చెప్పలేనిది కథలో చెప్పదలిచా. నా గురించి బాగా అంచనా వేశావు. నువ్వు మాత్రం కవిత్వం ఎంత బాగా రాస్తావో కథ కూడా అంత బాగా రాస్తావు. ముఖ్యంగా పెన్నేటి బతుకు, మల్లక్కయ్య, పొలిమేర, అల్లెంగుండు, సాంబుడి సాహసం, సుబ్బిగాడి కథలు మాస్టర్ పీసులు అని చెప్పాలా అనే వెంకట్రామరెడ్డి. ఇలా కబుర్లు చెప్పుకుంటా ఉంటే బొల్లు రామ్మోహన్ రోడ్డు మీద పోతా మమ్మల్ని చూసి మా దగ్గరికి వచ్చా. ఇతను మంచి కవిత్వం రాస్తాడు, సాహిత్య సభలు నిర్వహిస్తూ ఉంటాడు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు జయంతులు, వర్ధంతులు జరుపుతుంటాడు.
మా వెనక కుర్చీలో ఎప్పుడొచ్చి కూర్చున్నారో కథారచయిత అక్కంపేట ఖాదర్, సగిలేంటి కథలు రచయిత బత్తుల ప్రసాద్. అందరితో ఖుషీగా మాట్లాడి ఇక పోయిచ్చా, పొద్దుటూరికి పోయేసరికి పొద్దుపోతుంది అంటి. అందరూ వచ్చి బస్సు ఎక్కించిరి. బస్సు కదిలిపాయా. మైదుకూరులో బస్సు దిగి పొద్దుటూరు బస్సు ఎక్కాల. మైదుకూరులో బస్సు దిగ్గానే బడిలోంచి వస్తూ తవ్వ ఓబిల్రెడ్డి కనిపించా. నన్ను చూసి, అన్నా యాడికి వచ్చివి అన్నా, బాగుండవా అన్నా అని ఎంతో అభిమానంగా పలకరించా. బాగుండా ఓబుల్రెడ్డి, పోరుమామిళ్లకు చిన్న పని మీద పోయింటి ఓబుల్రెడ్డి. మాట్లాడుకుంటా టీ అంగడికి పోతిమి. టీ తాగుతా ముచ్చట్లలో పడితిమి. ఓబుల్రెడ్డి, నీ కడపాపాత్రం కథలు ఎక్కడలేని ప్రాచుర్యం పొందినాయి ఓబుల్రెడ్డి. ఎన్ని సమీక్షలు, ఎంత ప్రచారం, బాగా క్లిక్ అయినాయి ఓబుల్రెడ్డి అంటి. అవునన్నా, కడుపాత్రం కథలు మంచి ప్రచారమే అందుకున్నాయన్నా. అది సరే గాని అన్నా, నీ ఎదమీటిన రాగాలు కవితా సంపుటిలోని మనిషి రెండు ముఖాలు, కరువు దావానలం, పట్నం వెళ్ళిపోతున్నా, దారికాచిన ప్రమాదం మొదలైన 40 కవితలు పాఠకుడిని వెంటాడే కవితలన్నా ఓబుల్రెడ్డి చెప్పుకొచ్చా. ఇంతకు నీ పినాకిని కథలు ఏమైనాయన్నా మళ్ళా అడిగా. డిటిపి జరుగుతాండాయి ఓబుల్రెడ్డి, వచ్చే జనవరికి పుస్తకాలు బయటికి రావచ్చు చెబుతాండగానే కవి తోట రామ్మోహన్, పారగెత్త పన్నూరమ్మ, చారిత్రక నవల రచయిత చరిత్ర పరిశోధకుడు బొమ్మశెట్టి రమేష్ టీ తాగడానికి వచ్చిరి. ఆ వెనకే ఆజానుబాహుడు పంచకట్టులో ఉండే లెక్కల వెంకటరెడ్డి వచ్చా. ఈయన భైరవ చరిత్ర అనే పద్యకావ్యం రాసిండు. అందరితో చాలాసేపు కబుర్లాడి ప్రొద్దుటూరు బస్సు వచ్చేసరికి అందరికీ బాయ్ చెప్పి బస్సు ఎక్కిది. ప్రొద్దుటూరులో బస్సు దిగుతూ ఉంటే అంత దూరంలో చదువుల బాబు పారగిరి విశ్వప్రసాదరెడ్డి మాట్లాడుకుంటూ కనిపించిరి. బస్సు దిగేటప్పుడు నన్ను చూసి KasivarapuVenkatasubbaiah యాడికో పోయి వచ్చాండాడే అనుకొనిరి. ముగ్గురం మాట్లాడుకుంటా గాంధీ రోడ్డు దిక్కుగా పోతిమి. విశ్వప్రసాద్, నీ నల్లరేగడి నేలలో కథలు పాఠకుల హృదయాల్లోకి చొచ్చుకుపోయినాయి అంటి. నిజమే వెంకటసుబ్బయ్య, చుక్క పొడిచింది కథలు కంటే నల్లరేగడి నేలల్లో కథలు బాగా జనంలోకి పోయినాయి అనే. నీ వల్లే నేను కథా రచయితనైతి అంటి. అదెట్టా చెప్పు ఆశ్చర్యపడుతూ అడిగా విశ్వప్రసాద్.
చాలా దినాల కిందట నీతో మా రైతు సమస్యలన్నీ చెప్పి వీటి మీద కథ రాయమంటి. నువ్వు మనసు పెట్టి విని ఇది నీ కథ, నువ్వు రాస్తేనే కథకు న్యాయం జరుగుతుంది, నువ్వు రాయి అని నాపై ఒత్తిడి తెస్తివి. సరే నేనే కథ రాస్తా అని పూనుకుంటి. కథ రాసి దాన్ని మళ్ళా ఎత్తిరాసి అట్టా 10 తూర్లు చేసినాక బాగా వచ్చిందని తృప్తి పడితి. ఆ కథకు పెన్నేటి బతుకు అని పేరు పెట్టి అరుణతార పత్రికకు పంపితి. కథ పత్రికలో ప్రచురణై మంచి పేరు తెచ్చా. కథ చదివి ప్రముఖ కథా రచయిత నవలాకారుడు శాంతినారాయణ ఫోన్ చేసి 10 నిమిషాలు కథ మీద మాట్లాడి ప్రశంసించా. ఈ కథను కర్నూలు రచయితలు రాయలసీమ రైతు కథల సంకలనంలో వేసుకొనిరి. కాబట్టి నేను కథారచయిత కావడానికి నీవే కారణం విశ్వప్రసాదు అంటి. అవునా అని ఆనందపడే విశ్వప్రసాదు. కవిత్వంలో కథారచనలో వెంకట సుబ్బయ్య దూసుకుపోతాండాడు చదువుల బాబు పలికా. చదువుల బాబుకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం వల్ల పొద్దుటూరుకే పేరు వచ్చింది అంటి. సివి సురేష్, బసవరాజు వేణుగోపాల్ బైకులో పోతా ఎదురుపడి ముగ్గురికి నమస్తే అనిరి. సివి సురేషు నిసర్గ పేరుతో ఒక కవితా సంపుటి తేవాలని అనుకుంటాడాడు. వేణుగోపాల్ కవిత్వం, సాహిత్య వేషాలు చక్కగా రాస్తాడు. వెంకట సుబ్బయ్యన్న ఆరోగ్యం బాగుందా అన్న అభిమానంతో అడిగా సివి సురేష్. ఆ బాగుంది సురేషు అంటే. వాళ్ళిద్దరూ చిన్న ఫంక్షన్ ఉందని వెళ్ళిపోయిరి. మేం ముగ్గురం గాంధీ రోడ్డులో అడుగుపెడితిమి. ప్రసిద్ధ కథారచయిత దాదా హయత్, కథారచయిత నవలాకారుడు ఎన్ఎస్ ఖలందర్, కవి షేక్ పీర్ల మహమ్మద్ యాడికోపోతా కనిపించిరి. మమ్మల్ని చూసి హాయ్ అండ్రి. మేము హాయ్ అంటివి. KasivarapuVenkatasubbaiah, నీ కథాయాత్ర యమగా సాగుతోంది అనే దాదా హయత్. నేను thanks చెప్పుకుంటుని. మాకు అర్జెంటు పని ఉందని వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోయిరి. మేం ముగ్గురం దీక్షు టీ స్టాల్లోకి పోతిమి. మేం రోజు కూర్చునే రెండవ టేబుల్ దగ్గర కొత్తపల్లె సీను. ఇతను నటనలో నంది అవార్డు, గురజాడ అవార్డు తీసుకున్నాడు. అంతేకాదు ప్రసిద్ధ సాహితీవేత్త కేజీ వేణు తమ్ముడు కూడా. ప్రముఖ సాహితీవేత్త, కార్యక్రమాల నిర్వాహకుడు జింక సుబ్రహ్మణ్యం, పల్లా వెంకట్రామారావు.
ఇతను రాయని సాహితీ ప్రక్రియ లేదు. కథలు, బాలకథలు, నవలలు రాశాడు. చిట్టి చేతులు బాలకథ సంపుటి వెలువరించాడు. బాలగంగాధర తిలక్ ఇతను పాటలు రాసి తానే బాణీ కట్టి పాడే వాగ్గేయకారుడు. భూక్యా గోపాల్ నాయక్ ఇతను చాలా మంచి కవిత్వం రాస్తాడు. కంభం పామిరెడ్డి ఇతను నటనలో అనేక సన్మానాలు, సత్కారాలు, బిరుదులు పొందిన వ్యక్తి. వీరందరూ కూర్చుని ఉన్నారు. అందరితో కలిసి టీ తాగుతూ అనేక సాహిత్య విషయాలపై చాలాసేపు చర్చించుకుంటా ఉంటే పల్లా కృష్ణ, కామనూరు రామ్మోహన్ వచ్చి మా పక్కన కూర్చుండ్రి. పల్లా కృష్ణ కడప జిల్లా కథా సాహిత్యంపై పరిశోధన చేసి డాక్టరేట్ పొందాడు. కామనూరు రామ్మోహన్ కోకిలమ్మ పదాలు, ఒక పద్య శతకం రాసిండు. అందరూ కలిసి ఒక నిర్ణయం చేసిరి. రాబోయే కాశీవరపు వెంకటసుబ్బయ్య పినాకిని కథలు గ్రాండ్గా ఆవిష్కరణ చెయ్యాలని, బయట నుండి ఉపన్యాసకులను రప్పించాలని తీర్మానం. ఇక నేను టైం చూసుకొని అందరి దగ్గర సెలవు తీసుకుని రాత్రి 9ంటికి ఇల్లు చేరితి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.